Welcome to my podcast Meena Talks. దేశంలో ఎన్నికల హోరు ఇంకా కొనసాగుతోంది. 6 విడతలుగా సాగుతున్న పోలింగ్ ఈ జూన్ 1తో ముగుస్తుంది. అయితే ఇంకా మోదీ వేవ్ కొనసాగుతుందా? దీని గురించి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియా ఏమంటోంది? చాలామంది ఏమంటారంటే, మోదీ ప్రభుత్వం అంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశ ప్రతిష్ట ప్రపంచ దేశాల దృష్టిలో బాగా పెరిగిపోయింది అని ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు. సరే, ఎవరు ఏ ఆర్గ్యుమెంట్స్ చేసినా నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియా ఏమంటుంది? అసలు ఒకసారి చూస్తే మనం గత ఏడాది జరిగిన రామ్ మందిర్ నిర్మాణం, గత ఏడాది దేశంలో జరిగిన G20 సమావేశాలు, స్పేస్ ప్రోగ్రామ్స్, బీజేపీ ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు, వీటన్నింటినీ కూడా బీజేపీ ప్రభుత్వం చాలా బాగా ప్రచారం చేసుకుంది. కానీ ఎన్నికల ప్రచారం వచ్చేసరికి వేటి గురించి మాట్లాడకుండా ప్రతిపక్షాన్ని విమర్శించడానికే చాలా టైం కేటాయించింది. ఎందుకంటే ముస్లిమ్స్ మైనారిటీ వర్గాన్ని చాలా డెమనైజ్ చేసి కూడా చిత్రీకరించింది. రాజస్థాన్లో బన్స్వారాలో మోదీ చేసిన ప్రసంగం వింటే అందులో చాలా కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వస్తే మీ మంగళసూత్రాలు లాగేసుకుంటారు, మీ లాకర్లలో దాచుకున్న డబ్బు దాచేసుకుంటారు. ఈ ప్రసంగం చాలా వివాదాస్పదం కూడా అయింది. ఇరు పార్టీల వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి ఇది ఎన్నికల కోడ్ని ఉల్లంఘించడమే అని రిపోర్ట్ కూడా చేశారు. అయితే ఎన్నికల కమిషన్ వీటన్నింటికీ ప్రతిస్పందిస్తూ ఇరు పార్టీల అధ్యక్షులకి, అంటే బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గేకి మీ స్టార్ క్యాంపెయినర్స్ని ఇలాంటి స్పీచెస్ చేయకుండా రెస్ట్రెయింట్ పాటించమని మాత్రమే చెప్పింది. ఎవరి పేర్లు తీసుకోలేదు. ఆఖరికి బీజేపీ ప్రభుత్వం మోదీ స్పీచెస్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే క్రికెట్ టీంని కూడా మతం ప్రాతిపదికన ఎంపిక చేస్తారు అని అన్నారు. ఒకసారి మన తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ మొదటిసారి అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు దేశంలో ఆయన ఒక మాట అన్నారు. ఏంటంటే, కమ్యూనలిజం అనేది ఈ ఎన్నికల ప్రసంగాల్లో వీటిల్లో వస్తే, కమ్యూనలిజం ఆధారంగా మనం ఓట్లు అడిగితే దేశంలో హేట్రెడ్ని, విభజనని సృష్టించిన వాళ్ళం అవుతామని అన్నారు. కానీ ఆయన అన్నదానికి పూర్తిగా అదే జరుగుతోంది. కమ్యూనలిజం అనేది అసలు ప్రచారాల్లో ఒక మెయిన్ సెంటర్ పాయింట్గా మారిపోయింది. సరే, ఈ మోదీ వేవ్ గురించి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియా ఏమంటుందో ఒకసారి చూద్దాం. ఎందుకంటే 2019తో కంపేర్ చేసి చూస్తే ఈసారి ఓటర్ టర్నౌట్ బాగా తగ్గిపోయింది అని అంటున్నారు. దానివల్ల బీజేపీకి వచ్చే మెజారిటీ పర్సంటేజ్, మెజారిటీ తగ్గిపోతుంది అని ఫైనాన్షియల్ టైమ్స్ రిపోర్ట్ చేసింది. ఎందుకు అంటే దేశంలో పెరిగిపోతున్న నిత్యావసర ధరలు, నిరుద్యోగం ప్రజల విసుగుకు కారణమని ఆ రిపోర్టర్ అభిప్రాయం. ఇది ఫైనాన్షియల్ టైమ్స్ కథనం ప్రకారం. మోదీ ఇమేజ్ పెంచడానికి చాలా కేర్ఫుల్గా ప్రచారం చేసినప్పటికీ కూడా ఆయన సివిల్ సొసైటీని, ఫ్రీ ప్రెస్ని, జ్యుడిషియరీని, పార్లమెంట్ని బాగా కంట్రోల్లో పెట్టుకుని ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టి అధికారాన్ని చేతిలోకి తీసుకున్నారని కొంతమంది క్రిటిక్స్ అంటున్నారు. మోదీ ఇమేజ్ గురించి చాలా కేర్ఫుల్గా ప్రచారం చేసినప్పటికీ కూడా ఆయన సివిల్ సొసైటీని, జ్యుడిషియరీని, పార్లమెంట్ని, ఫ్రీ ప్రెస్ని వీటన్నింటినీ బలహీనం చేసి కీలకమైన ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెట్టి ఆయన అధికారాన్ని చేతుల్లోకి తీసుకున్నారని కొంతమంది క్రిటిక్స్ అంటున్నారు. అలాగే కొన్ని ఇంటర్నేషనల్ మీడియా క్లైమేట్ చేంజ్ గురించి కూడా మాట్లాడాయి. ఏమిటంటే దేశంలో ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోతున్నాయి, క్లైమేట్ చేంజ్ చాలా వేగంగా ఉంది అని. అది ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా క్లైమేట్ చేంజ్ జరుగుతోంది. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఎవరు ఏ పార్టీ నాయకులు కూడా క్లైమేట్ చేంజ్ అనే అంశాన్ని అసలు వాళ్ళ వాళ్ళ క్యాంపెయిన్స్లో మాట్లాడలేదు, ఎవరు అడగలేదు దాని గురించి. కానీ అదొక సీరియస్ అంశం. ఎందుకంటే 2010లో గుజరాత్లో చాలా ఉష్ణోగ్రతలు పెరిగిపోయినప్పుడు అహ్మదాబాద్లో climate change action plans, heat wave action plans తీసుకున్నారు. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా రూఫ్ టాప్ యాక్షన్ ప్లాన్స్ అని అవి కొన్ని అమలు చేసింది. ఇలా స్టేట్స్ వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారు తప్పితే కొన్ని కొన్ని సిటీస్లో, కొన్ని ఇంపార్టెంట్ టౌన్స్లో దేశవ్యాప్తంగా క్లైమేట్ చేంజ్ గురించి ఎటువంటి చర్యలు చేపట్టలేదు. ఇది ఇంటర్నేషనల్ మీడియా ఇదొక పాయింట్ గురించి చెప్తోంది. భారతదేశంలో మీడియా స్వేచ్ఛాయుతంగా పనిచేస్తోందా అని న్యూయార్క్ టైమ్స్ ప్రశ్నిస్తోంది. సిద్దిక్ కప్పన్ అనే జర్నలిస్టు ఒక rape and murder case cover చేస్తుండగా ఆయన్ని అరెస్ట్ చేసి 2 ఏళ్ల పాటు జైల్లో పెట్టారు. ఈ ఎగ్జాంపుల్నిచ్చింది. అలాగే వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ చూస్తే ఇండియా ప్లేస్ 161లో ఉంది. అంటే ఇది చాలా తక్కువ, ప్రెస్ ఫ్రీడమ్ చాలా బ్యాడ్గా ఉందని అది ఇండికేట్ చేస్తోంది. News Click editor arrest, NDTV నుంచి రవీష్ కుమార్ నిష్క్రమణ, వీటన్నింటినీ కూడా కొన్ని ఎగ్జాంపుల్స్గా చెప్తోంది. అలాగే అల్ జజీరా ఏమందంటే మోదీ పసమంద ముస్లిమ్స్ ఓట్స్ కోసం ట్రై చేశారని, అయితే ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఎవరు మోదీ మంత్రానికి పడ్డారో లేదో మనకి తెలీదు. కాకపోతే ఒపీనియన్ పోల్స్ మాత్రం బీజేపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, సీట్లు వాళ్ళు అనుకున్నన్ని రాకపోవచ్చు అని చెప్తున్నాయి. బంగ్లాదేశ్తో స్నేహ సంబంధాలు చాలా గట్టిగా ఉన్నప్పటికీ కూడా మనం తీస్తా జలాల ఒప్పందాన్ని ఫైనలైజ్ చేయలేకపోయాము అని డిప్లొమాట్ రిపోర్ట్ చేసింది. ఈ మధ్య మోదీ కొన్ని మీడియా హౌసెస్కి ఇంటర్వ్యూ ఇస్తూ ప్రపంచ దేశాలన్నీ భారతదేశంలో ఎన్నికల్ని ప్రభావితం చేయాలని చూస్తున్నాయని అన్నారు. అలాగే ఆయనేమి ముస్లిం వ్యతిరేకిని కాదు అని పదే పదే చెప్పుకున్నారు. ఇదే నేపథ్యంలో కాంగ్రెస్ని విమర్శిస్తూ అదానీ అంబానీలు కాంగ్రెస్కి ట్రక్ లోడ్లతో డబ్బులు సరఫరా చేస్తున్నాయని అన్నారు. దీనిపై అదానీ అంబానీ ఏమీ స్పందించలేదు. బీజేపీ కనుక అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్నే మార్చేస్తుందని కాంగ్రెస్ అంది. ఏదేమైనా మనం జూన్ 4 ఫలితాల వరకు వేచి చూడాల్సిందే ఎవరు అధికారంలోకి వస్తారు. ఇలాంటి బ్లాగ్స్ చూడాలి అని అనుకుంటే like, share and subscribe Soul Space World of Art.